రాష్ట్రంలో అధిక సంఖ్యలో యాదవులు ఉన్న రాజ్యాధికారంలో స్థానం కల్పించడం లేదని అఖిల భారతీయ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంగళరావు యాదవ్ ఆరోపించారు. దీన్ని వ్యతిరేకిస్తూ రానున్న ఎన్నికల్లో తామే 100 స్థానాల్లో పోటీ చేయనున్నట్లు వెల్లడించారు. విజయ రెసిడెన్సీలో సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పలువురు మాట్లాడుతూ దేశంలో కోట్లలో, రాష్ట్రంలో లక్షల్లో యాదవుల ఓటర్లు ఉంటే దాని ప్రాతిపదికన కనీసం అభ్యర్థులను కూడా ఎన్నికల్లో కేటాయించడం లేదని వాపోయారు. అందుకే తామే ఒక కూటమిగా అన్ని బీసీలను కలుపుకుంటూ ప్రత్యామ్నాయ వ్యవస్థగా ఏర్పాటు అవుతున్నట్లు వెల్లడించారు.
స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు ఆంధ్రప్రదేశ్లో యాదవులకి తీవ్రంగా అన్యాయం జరుగుతోంది. అందులో భాగంగా ముఖ్యంగా ఈ అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో సుమారుగా 3 లక్షల ఓట్లు యాదవులు ఉన్నప్పటికీ రాజకీయంగా అయితే ఈ రోజు వరకు కూడా నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, ఎమ్మెల్యే సీట్ల విషయంలో కానివ్వండి, ఎంపీ సీటు విషయంలో కానివ్వండి, ఎమ్మెల్సీ విషయాల్లో కానివ్వండి, అన్నిట్లో కూడా కేవలం ఓటు బ్యాంకుగా అన్ని రాజకీయ పార్టీలు వాడుకుంటున్నారు తప్ప యాదవులకి ఈ రోజు వరకు కూడా ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక రాజ్యసభ సభ్యుడు ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఇప్పటి వరకు కూడా 75 సంవత్సరాల అనంతరం కూడా ఇంకా ఓటు బ్యాంక్గానే వాడుకుంటున్నారు అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా మేము ఎప్పటికైనా మరి యాదవులకి సమస్య స్థానం ఏ పార్టీ అయితే కల్పిస్తుందో ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆ పార్టీ సీటు ఏ పార్టీ మాకు ఇస్తే వాళ్ళకి మేము.